వనపర్తి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణా సంస్థలో ఐటీఐ, ఏటీసీ పూర్తి చేసిన వారికి ప్రధానమంత్రి నేషనల్ అప్రెంటిస్షిప్ మేళా నిర్వహించారు. ఈ అప్రెంటిస్షిప్ మేళాలలో 12 కంపెనీలు పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ ఐటీఐ ప్రిన్సిపల్ రమేష్ మాట్లాడుతూ, ఈ ఇంటర్వ్యూలో ఎంపికైన అభ్యర్థులకు ప్రతి నెల 1350 రూపాయల స్టైఫండ్ ఇస్తామని తెలిపారు. ఈ అప్రెంటిస్షిప్ భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు పొందటానికే కాకుండా ప్రమోషన్లకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఆయా కంపెనీలు అభ్యర్థులకు హాస్టల్, రవాణా వసతి వంటివి ఏర్పాటు చేసి శిక్షణ ఇస్తారన్నారు. ఈ అప్రెంటిస్షిప్ మేళా తమకు ఎంతో ఉపయోగపడుతుందని అభ్యర్థులు తెలిపారు.
ప్రధానమంత్రి National Apprenticeship Mela every month second Monday రోజు కండక్ట్ చేస్తారు. అదేవిధంగా రొటీన్గా తెలంగాణ స్టేట్లో వనపర్తి కాలేజీ కూడా దక్కింది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని స్టూడెంట్స్ అందరికీ, ఏటీసీ, ఐటీఐ స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పాను. మరి మరి వైడ్ పబ్లిసిటీగా 30 తారీఖు నుంచి నేను కష్టపడుతూ ఎప్పుడు ప్రతిసారి అందరికీ రెస్పాండ్ అయ్యుకుంటూ, ప్రతి ఒక్కరు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ, ప్రతి ట్రేడ్లకు ఏటీసీ ట్రేడ్స్ కానీ ఐటీఐ ట్రేడ్స్ కానీ వాళ్ళ భవిష్యత్తు కొరకు, ఉజ్వల భవిష్యత్తు కొరకు 12 మంది కంపెనీస్ పిలుచుకొచ్చాను. ఇలాంటి పెద్ద పెద్ద కంపెనీలు ఇంకా చాలా కంపెనీలు కూడా హైదరాబాద్ నుంచి, మహబూబ్నగర్ నుంచి, జడ్చర్ల నుంచి, వనపర్తి డిస్ట్రిక్ట్ నుంచి ఈ జాబ్ మేళాలో కూడా అందరూ విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకున్నారు.